హలో హాయ్ అండి, welcome to my channel Gautam vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నాకైతే ఈ రాగి జావ తాగుదామని కాసుకున్నాను. మార్నింగ్ సేమియా ఉప్మా చేసాము. మార్నింగ్ హడావులో అలా తినేసాము వెంటనే. చే ఇంకా ఫోటో తీయలేదు పెట్టడానికి. ఇంకా రాగి జావ అయితే తాగేసిన తర్వాత వంట కూడా అయిపోయింది. ఈరోజు గవ్వలు వండుదామని పెందరాడే వండేసాను. ఇది టమాటా పప్పు, ఇంకా కొంచెం మామిడి తురుము ఉంది పులుపుకి. ఆ మామిడి తురుము, టమోటాలు, ఇంకా పప్పు వేసి కుక్కర్ పెట్టి తాలింపు పెట్టేశాను. ఇదైతే పండు మిరపకాయ కారం వేసిన వడియాలండి ఇవి. ఇవి బూడిద గుమ్మడికాయ వడియాలు, హెల్త్కి మంచిది, ఎప్పుడూ వేస్తూ ఉంటాను తెలిసిందే కదా. ఇవి ఇట్లా సగ్గుబియ్యం వేసాం కదా. ఇవి పాత వడియాలు, అందుకే నల్లగా కనిపిస్తున్నాయి. ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ సర్దేసాం. టమాటా పప్పు, రైస్, వడియాలు వేసి పెట్టేసాను. స్నాక్స్ కోసం అయితే చాక్లెట్ ఉంటే అది ఇచ్చేసాము. ఇంకా వడియాలు అటు ఇటు వెళ్తే ఒక్కొక్కటి మేమే తినేస్తున్నాము. ఇంకా వీకెండ్ వస్తే తెలిసిందే కదా, నెయ్యి కాస్తాము. ఇదైతే ఏదో ఒక స్వీట్కో కేక్కో ఉంటుందని కొంచెం ఉంచేసి మిగిలింది కాసేస్తున్నాను. ఇంకా ఇదైతే గవ్వల రెసిపీ చూద్దాం. ఒక పావు కేజీ మైదాకి పావు కేజీ ఉప్మా రవ్వ వేయాలి. ఒక చిన్ని కప్పుడు కానీ లేకపోతే రెండు పెద్ద గరిటెడు రెండు గరిటెలు నూనె కానీ కాసి బాగా మరిగి మరిగిన నూనె వేసి కలిపి కొంచెం ఉప్పేసి చపాతీ ముద్దలా కలిపి రెండు గంటలు నాననివ్వాలి. నానిన తర్వాత మెత్తగా చేసుకుని చేత్తో ఇలా చేసుకోవాలి. ఇలా గోరుమిట్టీలు అంటారు. ఇలా చేసుకోవడం కనుక రాకపోతే ఈ క్యారెట్ తురిమే దాంతో గవ్వలైనా చేసుకోవచ్చు. గవ్వలైతే ఇలా ఉంటాయి. ఈ షీట్ అయితే చపాతీ షీటు మీ మీషోలో కొన్నాం కదా, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటివి చేసుకున్నప్పుడు, పూరీలు చేసుకున్నప్పుడు ఇంకా ఇలా నీట్గా చేసేసుకున్న తర్వాత కడిగేసి ఆరబెట్టుకోవడానికి బాగా వస్తున్నాయి. దీనికి పంచదార పాకం, గవ్వలకి బెల్లం పాకం వేస్తే బాగుంటాయి. ఒక నూనె అయితే పెట్టుకున్నాను. ఆయిల్ సరిగ్గా కాగలేనట్టుంది, అందుకే వెంటనే తేలట్లేదు. కొంచెం బాగా కాగింది, కొంచెం మరీ మాడిపోయేలా కాకుండా కొంచెం బాగా కాగాక వేస్తే, అలా వేసిన వెంటనే తేలితే కాలినట్టు. దగ్గర దగ్గరగా వేసేసుకోవచ్చు, అంటుకోవు. బాగానే వేగిన తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి.
గవ్వలైతే ఇంకా వేగిపోయినాయండి. ఈ కలర్లో తీసేసుకుంటే సరిపోతుంది. మరీ నల్లగా ఈ రెండు ఉన్నట్టు నల్లగా ఉండకూడదు, ఈ కలర్ ఉంటే సరిపోతుంది. చూడండి గుల్లగా బాగానే ఉన్నాయి. మరీ గట్టిగా ఉన్న తినలేం కదా. కొంచెం ఆ నూనె వేయడం వల్ల ఇలా వచ్చింది. నూనె లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు, డా ఇష్టమైతే డాల్డా వేసుకోవచ్చు. ఎంత పిండి వేసామో అందులో సగం కొంచెం వెల్తిగా పంచదార వేసి ఇలా కొంచెం లేత తీగ పాకం వచ్చే వరకు ఉంటే సరిపోతుంది పంచదార పాకం. అప్పుడు ఆ గవ్వలు కానీ మురిపీలు కానీ అందులో వేసేసుకుని అటు ఇటు తిప్పితే ఒక అరగంటకి ఇలా బె పంచదార ఆరిపోతుంది. బెల్లమైనా అంతే, కాసేపటికి గట్టిగా అయిపోతాయి. నేనైతే ఈ పంచదార పాకం పట్టాను. ఇంక ఇవేనండి గవ్వలు అయితే. ఇంక ఇదైతే మా డ్రాగన్ ఫ్రూట్ లవర్ ఉన్నాడు కదా, ఇంకా మా గౌతమ్ చూ సైలెంట్గా టీవీ చూసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేస్తున్నాడు. ఈ వాడే ఇవాళ కట్ చేసేసుకుని షర్ట్ మీద పడేసుకున్నాడు. కలర్ అంటుకుపోతుందని తిడుతున్నాను. ఇంక ఇదేనండి, బాయ్ అండి, ఉంటాను.